శరీరంలో కాలేయం కీలక పాత్ర పోషిస్తుంది. లివర్ బాగుంటేనే ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఇది మానవ శరీరంలో పేరుకుపోయిన చెడు పదార్థాలను బయటకు పంపించి ఆరోగ్యంగా ఉంచుతుంది. అందుకే లివర్ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెబుతుంటారు ఆరోగ్య నిపుణులు. కానీ కొంతమంది తీసుకునే ఆహారం, జీవనశైలి, అధిక ఒత్తిడి వారి లివర్ హెల్త్పై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతాయి. కావున కాలేయం ఆరోగ్యానికి తీసుకోవాల్సిన బెస్ట్ ఫుడ్ ఏదో ఇప్పుడు చూద్దాం. పసుపులో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్ వంటివి ఎక్కువ మోతాదులో ఉంటాయి. అందువలన పసుపును ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఇది ఆరోగ్యాన్ని కాపాడుతుందట. మరీ ముఖ్యంగా కాలేయం పనితీరును మెరుగుపరచడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని కనీసం వారంలో 2 రోజులు తాగడం వల్ల ఇది కాలేయ సమస్యను తగ్గిస్తుందట. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా వైరల్ ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతుంది. అంతేకాకుండా ఇది కాలేయ పనితీరుకు చాలా మంచిది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఎందుకంటే వెల్లుల్లిలో అల్లిసిన్ అనే సమ్మేళనం పుష్కలంగా ఉంటుంది. అందువలన ఇది కాలేయ పనితీరును మెరుగుపరిచి ఫ్యాటీ లివర్ సమస్యను తగ్గిస్తుందట. ముఖ్యంగా ఖాళీ కడుపుతో 2 వెల్లుల్లి రిబ్బలు తినడం వల్ల ఇది శరీరానికి, లివర్ ఆరోగ్యానికి చాలా మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. పాలకూర, మెంతాకు, తోటకూర వంటి ఆకుకూరలు లివర్ హెల్త్కు చాలా మంచిదట. కనీసం వారం రోజుల్లో 2 సార్లు ఆకుకూరలు తినడం వల్ల ఇవి కాలేయ పనితీరును మెరుగుపరుస్తాయట. ఎందుకంటే ఆకుకూరల్లో క్లోరోఫిల్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఫ్రీ రాడికల్స్తో పోరాడమే కాకుండా కాలేయం వాపు వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే ఈ ఆకుకూరలు తీసుకోవడం వల్ల జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కాలేయానికి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. నిమ్మకాయను వంటల్లో చేర్చుకోవడం లేదా రోజు నిమ్మకాయ నీరు తాగడం వల్ల ఇది జీర్ణక్రియను వేగవంతం చేయడమే కాకుండా కాలేయం పనితీరును కూడా మెరుగుపరుస్తుందట.